విపక్షాల ఇండియా కూటమిలోని మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటుపై ఏకాభిప్రాయానికి రావడానికి కాంగ్రెస్ తీవ్ర కసరత్తు చేస్తోంది. ఇప్పటికే సీట్ల పంపకాల విషయంలో ఆప్, ఎస్పీతో చర్చలు ఓ కొలిక్కి రాగా బెంగాల్లో టీఎంసీని, మహారాష్ట్రలో శివసేనను కూడా ఒప్పించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసింది. విపక్షాల ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వస్తుందే? సీట్ల పంపకాలను త్వరగా పూర్తి చేసేందుకు రాహుల్ రంగంలోకి దిగారా? సీట్ల పంపకాల్లో మమతను ఒప్పించేందుకు కాంగ్రెస్ నయా ఫార్ములా వర్కౌట్ అవుతుందే? తాము ఒంటరిగానే పోటీ చేస్తామని చెబుతున్న టీఎంసీ వైఖరిలో మార్పు వచ్చే ఛాన్స్ ఉందే?
దేశంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్షాల ఇండియా కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటుపై చర్చలను వేగవంతం చేసింది కాంగ్రెస్. అందులో భాగంగా కూటమిలోని ఆమ్ ఆద్మీ పార్టీ, సమాజ్వాదీ పార్టీతో ఇప్పటికే సీట్ల సర్దుబాటుపై అవగాహనకు వచ్చిన కాంగ్రెస్ అదే జోరుతో తృణమూల్ కాంగ్రెస్తో మళ్లీ చర్చలకు సిద్ధమైంది. అయితే ఇంతకు ముందే సీట్ల సర్దుబాటుపై ఇరు పార్టీల మధ్య పరస్పర అంగీకారం కుదరక చర్చలు నిలిచిపోయాయి. టీఎంసీ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కాంగ్రెస్కు రెండు స్థానాలకు మించి ఇవ్వలేమని స్పష్టం చేయడంతో అందుకు కాంగ్రెస్ అంగీకరించలేదు. దీంతో కాంగ్రెస్, టీఎంసీ పార్టీల మధ్య పొత్తు కుదరక అన్ని స్థానాల్లో ఒంటరిగానే పోటీ చేయనున్నట్లు ప్రకటించింది టీఎంసీ. ఈ నేపథ్యంలో మమతను ఒప్పించేందుకు కాంగ్రెస్ ఓ కొత్త ఫార్ములా సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బీజేపీ ఎంపీలు ఉన్న కొన్ని స్థానాలను కాంగ్రెస్కు ఇవ్వాలనే యోచనలో టీఎంసీ ఉన్నట్లు ఊహాగానాలు వినిపించాయి. అదే సమయంలో బెహ్రంపూర్, మాల్దా సౌత్, మాల్దా నార్త్, రాయ్గంజ్, డార్జిలింగ్ నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. అందుకు మమతా బెనర్జీ సుముఖత తెలిపే అవకాశం ఉందా లేదా అనే చర్చల నేపథ్యంలో టీఎంసీ మరోసారి కాంగ్రెస్తో పొత్తు ఉండదని స్పష్టం చేసింది. పశ్చిమ బెంగాల్లో సీట్లను కాంగ్రెస్కు ఇచ్చేందుకు టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ అంగీకరించారన్న వార్తలకు తృణమూల్ కాంగ్రెస్ తెరదించింది. మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాల్లో ఒంటరిగా పోటీ చేస్తామని మరోసారి స్పష్టం చేసింది టీఎంసీ. అసోంతో పాటు మేఘాలయాలో కూడా పోటీ చేసే విషయంలో తమ పార్టీ వైఖరిలో ఎలాంటి మార్పు లేదని వెల్లడించింది తృణమూల్ కాంగ్రెస్. అంతకుముందు ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, ఢిల్లీ, పంజాబ్, గుజరాత్, హర్యానా, గోవాల్లో ఆప్తో సీట్ల పంపకంపై అవగాహనకు వచ్చిన కాంగ్రెస్ మళ్లీ టీఎంసీతో చర్చలు పునఃప్రారంభించింది. తొలుత బెహ్రంపూర్, దక్షిణ మాల్దా, ఉత్తర మాల్దా, రాయ్గంజ్, డార్జిలింగ్ నుంచి పోటీ చేసేందుకు దీదీ సుముఖత వ్యక్తం చేశారని congress party వర్గాలు తెలిపాయి. అయితే ఇరవై నాలుగు గంటలు గడవకముందే తాము ఒంటరిగా బరిలోకి దిగుతామని టీఎంసీ అధికారి ప్రతినిధి డెరెక్ ఒబ్రెయిన్ వెల్లడించారు. బైనాక్యులర్తో వెతికినా కాంగ్రెస్ కోసం మూడో సీటు దొరకలేదని వ్యాఖ్యానించారు. కొన్ని రోజుల క్రితం బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రకటించినట్లుగా మొత్తం నలభై రెండు సీట్లలో టీఎంసీ ఒంటరిగా పోరాడుతుందని, అసోంలో కొన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని తెలిపారు. టీఎంసీ అధికార ప్రతినిధి డెరెక్ ఒబ్రెయిన్ మేఘాలయలోని తురా లోక్సభ సీటు కోసం టీఎంసీ బరిలో దిగుతుందని, ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని డెరెక్ ఒబ్రియన్ తెలపడంతో కాంగ్రెస్ టీఎంసీ మధ్య పొత్తు అంశం మళ్లీ మొదటికొచ్చినట్లయింది. విపక్షాల ఇండియా కూటమి పార్టీలతో పొత్తులను కొలిక్కి తెస్తున్న congress party పశ్చిమ బెంగాల్లోనూ అధికార తృణమూల్ కాంగ్రెస్తో పొత్తు ఖరారుకు తిరిగి ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే తమకు ఐదు లోక్సభ సీట్లు కావాలని కాంగ్రెస్ మొదట్నుంచి పట్టుబడుతోంది. కాంగ్రెస్కు రెండు సీట్లు మినహా ఇవ్వలేమంటూ టీఎంసీ కరాఖండిగా చెబుతూ వస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ రెండు లోక్సభ సీట్లను గెలుచుకోగా రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేదు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇటీవల చాలా స్పష్టంగా పేర్కొన్నారు. బెంగాల్లో బీజేపీకి గుణపాఠం చెప్పగలిగేది టీఎంసీ మాత్రమేనని చెబుతున్నారు. బెంగాల్లో కాంగ్రెస్కు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరని, అయినప్పటికీ రెండు లోక్సభ సీట్లు ఆఫర్ చేసి ఆ రెండిట్లోనూ గెలిపిస్తామని హామీ ఇచ్చామని, అందుకు ఆ పార్టీ నిరాకరించిందని, దీంతో టీఎంసీ ఒంటరిగానే పోటీ చేయాలని నిశ్చిత అభిప్రాయానికి వచ్చిందని, కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. congress party రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బెహ్రాంపూర్, మాల్దా సౌత్ లోక్సభ నియోజకవర్గాల్లో గెలుపొందింది. ఆ రెండు సీట్లతో పాటు ప్రస్తుతం బీజేపీ చేతిలో ఉన్న డార్జిలింగ్, మాల్దా ఉత్తర, రాయ్గంజ్ సీట్లలో పోటీకి కాంగ్రెస్ సై అంటోంది. ఆ మూడు సీట్లు తమకు ఇవ్వాలని టీఎంసీని కోరుతోంది. కానీ కాంగ్రెస్ ప్రతిపాదనలను టీఎంసీ అంగీకరించకపోవడంతో పాటు తాము ఒంటరిగానే పోటీ చేస్తామని మరోసారి టీఎంసీ అధికార ప్రతినిధి డెరెక్ ఒబ్రియన్ ప్రకటించడంతో కాంగ్రెస్ నయా ఫార్ములాను ప్రతిపాదించే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మహారాష్ట్ర ఇండియా కూటమి పార్టీలతో కాంగ్రెస్ సీట్ల సర్దుబాటు చర్చలు ముందుకు సాగకపోవడం వల్ల కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi స్వయంగా రంగంలోకి దిగడంతో చర్చలో కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తోంది. మహారాష్ట్రలో మొత్తం నలభై ఎనిమిది లోక్సభ స్థానాలుండగా ఎనిమిది సీట్ల విషయమై మహావికాస్ అఘాడీ మధ్య చర్చల్లో ప్రతిష్టంభన నెలకొంది. ఈ నేపథ్యంలో శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే రాహుల్ గాంధీతో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ముంబైలో ఆరు లోక్సభ స్థానాలుండగా మూడు చోట్ల కాంగ్రెస్ పోటీ చేయాలని భావిస్తోంది. అయితే ఉద్ధవ్ వర్గం ముంబైలో నాలుగు సీట్లు సహా మొత్తం పద్దెనిమిది పార్లమెంటు స్థానాలు కావాలని కోరుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో షిందే వర్గం విడిపోక ముందు శివసేన ఇరవై రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేసే పద్దెనిమిది సీట్లలో గెలుపొందింది. అందులో ముంబైలో మూడు స్థానాలు కూడా ఉన్నాయి. మరోవైపు సీట్ల సర్దుబాటుపై ఇప్పటికే శరద్ పవార్తోనూ rahul gandhi చర్చలు జరిపారు.
దీంతో త్వరలోనే మహారాష్ట్రలో సీట్ల సర్దుబాటుపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాలుండగా కేవలం ఖజురహో స్థానంలో మాత్రమే సమాజ్వాదీ పార్టీ పోటీ చేయనుంది. మిగతా అన్ని స్థానాల్లో కాంగ్రెస్కు మద్దతిస్తామని ఎస్పీ ప్రకటించింది. దీంతో మధ్యప్రదేశ్లో కూటమికి లైన్ క్లియర్ అయింది.
విపక్ష కూటమిలో ముఖ్యంగా కాంగ్రెస్, టీఎంసీల మధ్య సీట్ల సర్దుబాటుపై చర్చలు అంత సవ్యంగా సాగడం లేదు. ఓవైపు టీఎంసీతో పొత్తు విషయంలో చర్చలకు కాంగ్రెస్ సిద్ధంగా ఉండగా, టీఎంసీ మాత్రం రెండు సీట్లకు మినహా కాంగ్రెస్ కి ఇచ్చే ప్రసక్తే లేదంటూనే తాము ఒంటరిగానే బీజేపీని ఎదుర్కొంటామని కరాఖండిగా చెబుతుండటంతో అసలు కాంగ్రెస్ టీఎంసీల మధ్య పొత్తు కుదురుతుందా అనే చర్చ మొదలైంది.